నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయుల కోసం మనం చూసుకుంటే కువైట్ విదేశీ వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఈ పాస్పోర్ట్లను తీసుకొని వచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అలాగే ఈ యొక్క ఈ పాస్పోర్ట్లకు సంబంధించి కీలక ప్రకటన చేశారు. వివరాల్లోకి వెళితే భారతదేశంలోను మరియు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇండియన్ ఎంబసీలలో ఈ పాస్పోర్ట్ల జారీ కార్యక్రమం ప్రారంభమైనట్లయితే అధికారులు తెలియజేశారు. అలాగే RFID చిప్లో బయోమెట్రిక్ డేటాతో ఈ పాస్పోర్ట్ వస్తుందని చెప్పేసి అధిక భద్రత మరియు పాస్పోర్టు నకిలీ అవ్వడం దాదాపు అసాధ్యమని చెప్పేసి వేగవంతమైన ఇమిగ్రేషన్ ఎంబసీ కన్సులేట్లలో ప్రవాసాంధ్రులు ఈ సేవలు వేగంగా పొందగలరు. తరచూ ప్రయాణించే వారికి బెస్ట్ ఫేజ్ ఎక్స్టెన్షన్ అవసరం తగ్గుతుంది. భారతదేశానికి తిరిగి వచ్చినప్పుడు ఫాస్ట్ క్లియరెన్స్ ఉంటుందని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా డేటా ప్రామాణికతను వెంటనే చెక్ చేయగలరు. డిజిటల్ యుగానికి సరిపోయే ఆధునిక ఐడెంటిటీ ఈ పాస్పోర్ట్ అని చెప్పేసి digital services, AI bots, UPI integration. అలాగే నవంబర్ 12, 2025 నుంచి భారతదేశ వ్యాప్తంగా మరియు అలాగే ప్రపంచవ్యాప్తంగా ఉన్న ఇండియన్ ఎంబసీలో ఈ పాస్పోర్ట్ల జారీ అమల్లోకి వచ్చినట్లయితే భారతదేశానికి సంబంధించిన అధికారులు ప్రకటించడం జరిగింది. అలాగే దీనికి సంబంధించి APNRTS కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు, కువైట్ మరియు గల్ఫ్ దేశాలు ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు ప్రజలకు ఒకసారి అయితే గుర్తు చేస్తూ కీలక ప్రకటన చేసింది. మరి కువైట్ మరియు గల్ఫ్ దేశాలలో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు పాస్పోర్టుకు అప్లై చేసుకొని ఉంటే రెన్యువల్ చేసుకొని ఉన్న తర్వాత కానీ ఈ చిప్ ఉన్న పాస్పోర్ట్ జారీ మీకు చేశారా లేదా అని చెప్పేసి కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.